Hi friends, welcome back to our channel. ఈ వీడియోలోని పీఎం కిసాన్ పథకానికి సంబంధించి రైతులు ఈకేవైసీని అనేది యాక్టివేట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది మనం బయటకు వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మన మొబైల్లోనే చక్కగా నెట్ ఆన్ చేసి P M Kisan dot G O V dot in అని టైప్ చేసిన తర్వాత మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడైతే మనకి చాలా ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. సో ఫ్రెండ్స్, ఇలాంటి పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి. అదేవిధంగా కంపల్సరిగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్స్ నేరుగా మీ యొక్క మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడైతే చాలా ఆప్షన్స్ అనేది మనకి కనిపిస్తున్నాయి చూడండి. న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్, కొత్తగా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోవాలని అనుకుంటున్నారో మీ మొబైల్ ద్వారా ఇక్కడ మనకి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కనిపిస్తుంది. ఈ విధంగా మీరైతే చేసుకోండి. ఇక్కడ ఈకేవైసీ అనేసి కనిపిస్తుంది. క్లిక్ చేసిన వెంటనే మనకి మీ యొక్క ఆధార్ నెంబర్ తోటి ఈకేవైసీని అనేది ఇక్కడ మీరు యాక్టివేట్ చేసుకోండి, డన్ చేసుకోండి చేసుకోండి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి అనేసి మనకి చూపించడం జరుగుతుంది. ఈ బాక్స్లోని ఆధార్ నెంబర్ అనేది అడుగుతుంది. సో ఫ్రెండ్స్, ముందుగానే రైతులకు చెప్తున్నా, ప్రతి విడతకి మీరు అనేది ఈకేవైసీ అనేది డన్ చేసుకోవాలి, యాక్టివ్ చేసుకోవాలి. చాలా చక్కగా ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ అడుగుతున్న ఈ బాక్స్లోని తప్పు లేకుండా మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఎంటర్ చేసిన తర్వాత చాలామంది రైతులు ట్రై చేయవచ్చును. ఒకవేళ మనము పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హుల జాబితాలోని మన పేరు ఉంటే E K Y C is already done అనేసి అయితే చూపిస్తుంది. అంటే అర్థం ఏంటంటే మీరనేది పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి ఈకేవైసీని అనేది యాక్టివేట్ చేసుకున్నారు, మీరు ఇంకా ఉన్నారు అనేసి ఒక చిన్న ప్రూఫ్ అనమాట ఇది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఇప్పుడు మనం ఈకేవైసీ సంబంధించి ఆధార్ కార్డ్ ఎంటర్ చేసిన తర్వాత మనకి so friends records not found అనేసి వస్తే మనం ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లోని మన పేరు లేదు అని అర్థం చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏమని చూపించింది, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే చాలా చక్కగా ఈకేవైసీ is already done అని చూపించడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి పంతొమ్మిదో విడత పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు అనేది మన యొక్క బ్యాంక్ అకౌంట్కి నేరుగా కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది అనేసి అర్థం. ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ విధంగా సింపుల్గా మీరైతే చెక్ చేసుకోండి. తెలియకపోతే తెలిసిన వాళ్ళకి వీడియో చూపించి ఈ విధంగా మీరు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.